రోజు ఫ్యాన్సీ కలెక్షన్స్ తోటి మేము ముందుకు వస్తూ ఉంటాను. అవి కూడా మీకు తెలుసు, ట్రెండింగ్ డిజైన్స్ తోటి. అందరికీ నమస్కారం అండి. నా పేరు నవీన ఫ్రమ్ సూరత్, గుజరాత్. Mansarover Fashion లో మీకు స్వాగతం అండి. ఈ రోజు నేను లేటెస్ట్ డిజైన్స్ తోటి మేము ముందటికి వచ్చాను. అవి కూడా వచ్చి మిక్స్ డిజైన్స్ తోటి. దీంట్లో మీరు సింగిల్ సింగిల్ సెట్ కూడా తీసుకోవచ్చు సిఓడి ఆప్షన్ లో. అలాంటి కలెక్షన్స్ తోటి నేను వచ్చాను. ఇక మన Mansarover Fashion గురించి చెప్పాలంటే మీ అందరికీ తెలుసు. బట్ మన న్యూ ఎవరైతే ఛానల్ ని చూస్తూ ఉంటారో వీడియోస్, వాళ్ళ గురించి ప్రతి ఒక్క వీడియోలో నేను మొత్తం క్లియర్ గా చెప్తూ ఉంటాను. మన Mansarover Fashion వచ్చి బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. డైరెక్ట్ కంపెనీ నుంచి మీరు స్మాల్ బిజినెస్ కూడా స్టార్టప్ చేయాలి అనుకుంటే ఇది ఒకటి మీకు యూస్ఫుల్ గా ఉంటది. ఈ కంపెనీ వచ్చి, మన కంపెనీ వచ్చి సూరత్ లో ఉంటది. ఇక్కడ నుంచి మీరు చిన్న బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలంటే కూడా 5,000 to 10,000 లో కూడా మీరు న్యూ బిజినెస్ ఇంట్లో నుంచి కొద్దిగా మాల్ తెచ్చుకొని చూసి కూడా మీరు బిజినెస్ ని స్టార్టప్ చేసుకోవచ్చు. అవి కూడా హోల్సేల్ రేట్ లో మీకు మదీనాలో ఎక్కడ దొరకని కలెక్షన్స్ రోజు మీ ముందటికి నేను తెస్తూ ఉంటాను. ఇంకా నేను ఆలస్యం చేయకుండా ఈ రోజు మీకోసం కొన్ని కలెక్షన్స్ తెచ్చాను. ఆ కలెక్షన్స్ నేను చూపిస్తాను. Pure quality and cut maintain చేసేది ఒకటే ఉంటది. అది కూడా వచ్చి మన Mansarover Fashion లో సూపర్ కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా కలెక్షన్స్ వచ్చి మనకు వచ్చి హైలైట్ గా డిజైన్స్ ఉంటాయి. ఇంకా డిజైన్స్ అంటే చూడండి ఎంత బాగుందో. మనకి pink colour and white colour లో బాందిని టైప్ లో వచ్చి మనకి ఏదైతే శారీ ఉందో మనకి హైలైట్ గా ఇచ్చారు సిరోస్కి వర్క్ లాగా. శారీ పళ్ళు చూడొచ్చు మీరు. కొంగు సైడ్ వచ్చి మనకి ఈ టైప్ లో లట్కన్స్ వచ్చి ఇగో ఈ టైప్ లో జాలర్స్ టైప్ లో వచ్చి మనకి న్యూ డిజైన్ లా కొంచెం వెరైటీగా ఇచ్చారు. మనకి శారీ మొత్తం వచ్చి ఏదైతే నేను చూపిస్తున్నానో అది ఆల్ ఓవర్ డిజైన్ ఏదైతే ఉందో మనకి సిరోస్కి వర్క్ లో వచ్చి చాలా అంటే చాలా హెవీ కలెక్షన్స్. ఇక్కడ నుంచి మీరు ఏ కలెక్షన్స్ తీసుకున్నా కానీ డబల్ మార్జిన్ పెట్టుకొని మీరు అమ్ముకునే కలెక్షన్స్ వచ్చి అవి వచ్చి మన మాన్సరోవర్లోనే దొరుకుతాయి. ఈ సారీ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చి ప్యూర్ మనకి విచిత్ర సిల్క్ టైప్ లో వచ్చి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ తోటి ప్లేన్ ఉంది శారీ మొత్తం వచ్చి మనకి. శారీ బోర్డర్ అయితే ఏదైతే ఉందో అది మనకి వచ్చి చాలా హైలైట్ గా మనకి బోర్డర్ కూడా ఇచ్చారు. అది కూడా మనకు వచ్చి జకార్డ్ బోర్డర్ టైప్ లో వచ్చి ఇచ్చారు మనకి. వీటిలలో మీకు 5 to 6 minute videos లో కేవలం మీకు 5 to 6 7 designs అయితే మీకు ప్రొవైడ్ చేయగలుగుతాను నేను. వీటిలలో మీకు చాలా డిజైన్స్ అండ్ వెరైటీస్ అనేది మీకు దొరుకుతుంటాయి. ప్రతి ఒక్క రేంజ్ లో మీకు different different designs, different different qualities తోటి వచ్చి మనకి ఇక్కడ నుంచి హోల్సేల్ రేట్ లో దొరుకుతాయి. ఇంక ఈ సారీ చూడండి, మనకి డార్క్ కాంబినేషన్ లో వచ్చి ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో ఇది వచ్చి కొంచెం fancy fabric, pure weightless saris లెక్క మనకి పాప్కార్న్ ఫ్యాబ్రిక్ అని ఇప్పుడు న్యూ ట్రెండింగ్ లో నడుస్తుంది. ఆ ఫ్యాబ్రిక్ మధ్యలో ఏవైతే ఉన్నాయో మొత్తం సిరోస్కి వర్క్ తోటి వచ్చి చిన్న చిన్న డైమండ్స్, మనకి ఏదైతే బుట్టీస్ ఉన్నాయో అవి ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి ఉన్నాయి. ఇంకా శారీ అయితే మీకు ప్రతి ఒక్కటి చూపిస్తున్నాను. శారీలో మనకి కొంగు సైడ్ వచ్చి మనకి ఈ టైప్ లో లట్కన్స్ అని ఇచ్చారు. మనకి దీంట్లో బ్లౌజ్ కూడా మీకు ఆపోజిట్ కలర్ లో వచ్చి మీకు కాంట్రాస్ట్ లో వచ్చి మనకి బ్లౌజ్ కూడా దొరుకుతాయి. ఇంకా ఈ శారీ చూడండి ఎంత బాగుందో, మొత్తం డార్క్ కాంబినేషన్ ఉంది. దీంట్లో చిన్న చిన్న ఏవైతే ఉన్నాయో బాందిని టైప్ లో వైట్ లో వచ్చి ఈ టైప్ లో మనకి చిన్న చిన్న బుట్టీస్ కూడా ఇచ్చారు. ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి వచ్చి మధ్యలో ఏదైతే మనకి ఇది మిర్రర్ వర్క్ టైప్ లో ఏదైతే ఉందో ఇది గ్లాస్ కాదు, ఇది వాషబుల్ ఉంటది. మనకి ప్లాస్టిక్ టైప్ లో వచ్చి కానీ లుక్ వచ్చి హైలైట్ గా లైట్ వెయిట్ శారీ తోటి ఉంటది మనకి. ఇంకా దీని బోర్డర్ గురించి మాట్లాడాలంటే ఇంకా సిరోస్కి వర్క్ తోటి హైలైట్ గా మనకి సౌత్ లో ఏదైతే తెలంగాణ, ఆంధ్ర సౌత్ సైడ్ మనకి ఆల్మోస్ట్ మనకి శారీస్ వచ్చి మనకి ఇలా డైమండ్ శారీస్ లైక్ చేయకపోయేది. బట్ ఇప్పుడు అందరూ ఫ్యాన్సీ అనేది మెయింటైన్ చేస్తున్నారు. ఎందుకంటే మొత్తం వచ్చి ప్రతి చోట వచ్చి మనకి అప్డేట్ అయిపోతుంది. ఎందుకంటే ఏవైతే ట్రెండింగ్ డిజైన్స్ మోస్ట్లీ వచ్చి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ లో చూసి ఫోటో చూసి ఇదే శారీ కావాలి అని అడిగే కస్టమర్స్ మన విలేజ్ వాళ్ళైనా సిటీ వాళ్ళైనా చాలా ట్రెండింగ్ లో నడుస్తుంటాయి. ఇంకా ఈ శారీ చూడండి ఎంత బాగుందో. దీంట్లో కూడా మనకి శారీలో చూడండి మీరు క్రోపర్ జరీ అని మనకు వస్తూ ఉంటది కదా, ఆ టైప్ లో చూసారు. ఈ డైమండ్ కూడా మనకి అలాగా మనకి డబల్ కాంబినేషన్ లో వచ్చి ఇచ్చారు. సిల్వర్ అండ్ గోల్డెన్ లో వచ్చి మనకి ఇది కూడా ఫ్యాబ్రిక్ వచ్చి చాలా హైలైట్ గా ఉంది. ఇంకా ఏవైతే కలెక్షన్స్ చూసారో ఆ కలెక్షన్స్ మీకు కావాలి, ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాలంటే మీరు ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. అస్సలకే భయపడకుండా చూసింది చూసినట్టు మీకు రావాలి. మీ షాప్ ని గ్రోత్ చేసుకోవాలంటే మన Mansarover Fashion ని కంపల్సరీ కనెక్ట్ కాండి. ఏదైతే స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్ కి కాల్ చేస్తే కంపెనీ డీటెయిల్స్ అన్ని మీకు ప్రొవైడ్ చేస్తారు. ఆన్లైన్ లో మీరు పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు, వీడియో కాల్ కూడా చేసి పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు వీడియో కాల్ లో టైం దొరకలేదంటే మీరు ఫొటోస్ చూసి కూడా పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. ఓన్లీ 20% అమౌంట్ పే చేసి పెండింగ్ అమౌంట్ మీ ఇంటికి వచ్చినాకనే ఇవ్వాలి అని చెప్పే కంపెనీ అదొకటే వచ్చి మన Mansarover Fashion అండి. ఇంకా ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నవీన మళ్ళీ వేరే వీడియోలో న్యూ డిజైన్స్, న్యూ కలెక్షన్స్ తోటి మేము ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.